Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం ఒక టేస్టీ వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. టేస్టీ అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఒక యమ్మీ రెసిపీ అనమాట ఈ వీడియోలో అయితే మనం చూడబోయేది. సో ఇదైతే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేంటో చూసేద్దాం. ఇదైతే మన పొటాటో పులుసు అనమాట. అంటే మనము ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. సో దీనికోసం అయితే మనం ఫస్ట్ పొటాటోస్ని అయితే వాష్ చేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మన పొటాటోస్ అయితే కుక్ అయిపోయినాయి. కుక్ అయిపోయిన తర్వాత వాటికి పీల్ తీసుకొని మనమైతే వాటిని చాప్ చేసుకోవాలన్నమాట, స్లైసెస్గా చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి అయితే మనకి ఆనియన్స్ కూడా కావాలి కాబట్టి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే ఆనియన్స్ని తీసుకొని వాటిని కూడా మనము ఫైన్గా అయితే చాప్ చేసుకోవాలి. సో వీటన్నిటిని చాప్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇక్కడైతే నేనైతే ఒక కుక్కర్ని అయితే తీసుకున్నాను అనమాట. సో దీంట్లోకి అయితే మనము దాన్ని ఫస్ట్ హీట్ చేసుకోవాలి మనం కుక్కర్ని. నెక్స్ట్ అయితే ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఆయిల్ని కూడా మంచిగా హీట్ చేసుకోవాలి, సో that మనం జీలకర్ర వేయగానే అది ఫాస్ట్గా చిట్పట్లాడతాయి అనమాట. సో జీలకర్ర ఎంత బాగా ఫ్రై అవుతే కర్రీకి అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనము ఆ ఆయిల్ అయితే హీట్ అయిపోయిందనమాట. సో దీంట్లోకి అయితే మనం జీలకర్ర తీసుకున్నాం. చూపిస్తున్నాను కదా, ఇలా జీలకర్ర అయితే చిట్పట్లాడేంత వరకు ఆ ఆయిల్ అయితే మనము హీట్ చేసుకోవాలి. సో ఇదైతే చిట్పట్లాడుతుంది కదా, ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకుందాం అనమాట. ఇప్పుడైతే మనము ఆనియన్స్ అయితే తీసుకున్నాం. ఇందాక ఏవైతే మనం చాప్ చేసుకొని పెట్టుకున్నామో ఆనియన్స్ని కూడా తీసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మీరు కరివేపాకుని అయితే తీసుకోండి. కరివేపాకుని యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఆనియన్స్ అయితే మంచిగా కుక్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మనం దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే తీసుకుందాము. చూపిస్తున్నాను కదా, ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోండి మంచిగా. ఆ పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి దీనిలోకి అయితే మనం కారం అండ్ పసుపునైతే తీసుకొని మంచిగా తిప్పుకోవాలన్నమాట. అండ్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనము ఏవైతే ఇందాక పొటాటో పీసెస్ కుక్ చేసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్నామో ఆ పొటాటో పీసెస్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా కలర్ అయితే వచ్చేసింది మనకి. ఇప్పుడైతే మనము పొటాటో పీసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. పొటాటో పీసెస్ వేసుకున్న తర్వాత అయితే మీరు మంచిగా దాన్ని మిక్స్ అయితే చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనము కొంచెం సేపు వాటిని అలా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇప్పుడైతే దీంట్లోకి మనము చింతపండు పులుసుని అయితే తీసుకుందాం అనమాట. చూపిస్తున్నాను కదా, ఇలా అయితే చింతపండు పులుసు తీసుకోండి. అండ్ దీంట్లో ఇంకా యాడ్ చేయాల్సింది ఒకటి ఉంది, అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఒక పౌడర్ అనమాట. దీనిలోకి అయితే మనం నేనైతే ఒక మిక్సీ జార్లోకి పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ధనియాలు మంచి టేస్ట్ని ఇస్తాయన్నమాట ధనియాలు వేసుకోవడం వల్ల. నెక్స్ట్ అయితే మనము కొబ్బరిని చాప్ చేసుకొని అంటే కట్ చేసుకొని మనం మిక్సీ వేసుకోవడం వల్ల మంచిగా మిక్సీ అవుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని అయితే మనం ఇందాక ఏదైతే చేసుకొని పెట్టుకున్నామో పొటాటోస్తో దానిలో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, మీకు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి మంచి టేస్ట్ రావడం కోసం. ఇప్పుడైతే ఈ పులుసు చాలా బాగా ప్రిపేర్ అయిపోయాయి. అండ్ చూసారు కదా ఎంత బాగా మరుగుతున్నాయో. నెక్స్ట్ దీంట్లోకి అయితే మనం లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను సర్వ్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇదన్నమాట మన యమ్మీ యమ్మీ పులుసు. ఎంత బాగుందంటే రైస్లో కలుపుకొని తిన్నప్పుడు చాలా బాగుంది. అది చాలా పుల్లగా అండ్ మంచిగా మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది అనమాట. సో మీరు కూడా దీన్ని మీ ఇంట్లో అయితే ట్రై చేసేయండి. అండ్ మీకు వచ్చిన రిజల్ట్ని అయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకవేళ ఇప్పటిదాకా మా ఛానల్కి కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ని అయితే మాకు అందించండి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్.